హలో అండి, నమస్తే. నేను మీ Lasya. Welcome back to Srikanth and Lasya vlogs. So today recipe వచ్చేసి మన ఛానల్లో ఈరోజు స్వీట్ రెసిపీ వచ్చేసి వేరుశనగ గుళ్ళతో పల్లి ఉండలన్నమాట. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి పర్ఫెక్ట్గా.
సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే పల్లీ లడ్డు అనమాట.
ముందుగా అయితే ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి
ఇలా బౌల్ వేడి చేసుకొని
ఒక బౌల్ పల్లీలు అన్నమాట. సో దీని క్వాంటిటీ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట గ్రాములలో.
ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట
ఇదైతే మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట.
మన కొలతల్లో
మీడియం ఫ్లేమ్లో పెట్టేసి, హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన వేగిపోతుంది, లోపల అలాగే పచ్చిదనం ఉండిపోతుంది అనమాట.
మంచిగా వేయించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి
మనకి లడ్డు అనేది కరకరలాడుతూ రాదనమాట.
దోరగా వేయించుకుంటే.
సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మంచిగా రోస్ట్ చేయాలన్నమాట. పైన పొట్టు అనేది కలర్ చేంజ్ అవ్వాలి. సో ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇప్పుడిప్పుడే కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఈ విధంగా కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయ్యాకనే మనకి పర్ఫెక్ట్గా వేరుశనగ గుళ్ళు అనేది వేగినట్టు కన్సిస్టెన్సీకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. సో ఇక్కడ నేనైతే పర్ఫెక్ట్గా వేరుశనగ గుళ్ళు అనేది రోస్ట్ చేశానన్నమాట. మీరు కూడా ఇదే విధంగా రోస్ట్ చేసేయండి. సో ఇక్కడ వచ్చేసి మనకి పర్ఫెక్ట్గా రోస్ట్ అయ్యాయన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఇలా చేయితో మనం మెదిపితే వేరుశనగ గుళ్ళు అనేది రెండు ముక్కలుగా వేరైపోవాలన్నమాట. అలా అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇవి వేరొక ప్లేట్లోకి తీసుకుందామన్నమాట. వేయించి చల్లారు పెట్టుకోవాలన్నమాట. చల్లారు పెట్టుకున్న తర్వాతనే మనకు పీల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఇంకో ట్రిక్ ఏంటి అంటే, ఈ పల్లీల పైన ఉన్న పొట్టు తీయడానికి కూడా చాలామంది కష్టపడుతూ ఉంటారు. ఇంకా ఇక్కడ నేను చూపించిన విధంగా పూర్తిగా చల్లారాక అయినా ఇలా చేయితో మెదుపుకోవచ్చు, లేదంటే ఒక కవర్లో లేదా ఒక క్లాత్లో వేసి కూడా చేస్తే మంచిగా మనకి ఈ విధంగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పొట్టు తీసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ అదే గిన్నెలో మనం పాకం రెడీ చేసుకోవడానికి ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. ఇది కూడా గ్రాములలో చెప్పాలంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. మనం పల్లీలు ఏ కప్పుతో తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో బెల్లం తీసుకోవాలన్నమాట. ఇలా బెల్లం తీసుకున్న తర్వాత ఒక two or three tablespoons water వేసుకోవాలి. వాటర్ ప్లేస్లో మనం నెయ్యి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా వాటర్ కన్సిస్టెన్సీ వస్తుంది. సో ఇప్పుడైతే మెల్లిగా మనకి బెల్లం అనేది కరిగిపోతుంది. ఈ బెల్లం పాకం పట్టేటప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచి పాకం పట్టాలి, లేదంటే మొత్తం గిన్నె కతుక్కుపోతుంది. ఇక్కడ చూడండి, మనకు పా పాకం అనేది మెల్లిమెల్లిగా వస్తుందన్నమాట. నురగలు వస్తున్నాయి చూడండి. ఈ పాకం అనేది కన్సిస్టెన్సీగా కలుపుతూనే ఉండాలి కంటిన్యూగా. అలా అయితేనే మనకు పాకం అడగంటకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి బబుల్స్ అనేవి ఫామ్ అయిపోయాయి మొత్తం. సో ఈ విధంగా బబుల్స్ ఫామ్ అయ్యాక మనకి ఒక బౌల్లో, చిన్న బౌల్లో వాటర్ తీసుకొని ఇలా బబుల్స్ ఫామ్ అయినప్పటి నుంచి కొంచెం కొంచెం తీసుకుంటూ వాటర్లో వేస్తూ మనకి పాకం అనేది వచ్చిందా రాలేదా అని చూసుకోవాలన్నమాట. ఇలా తిప్పుతూనే ఉండాలి గరిట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి, లేదంటే మనకి పాకం అనేది ముదురు పాకం వచ్చేసి మొత్తం గిన్నె అడుగంటిపోతుందన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి పాకం అనేది ఎలా వచ్చిందో. ఈ విధంగా వేస్తే మనకి టింగ్ టింగ్ అని సౌండ్ రావాలి. అలాగే ఇలా కొడుతుంటే రాయిలాగా పైనుంచి కింద పడాలన్నమాట. ఇలా అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. సో ఇక్కడ వచ్చేసి మన పాకంలోకి మనం వేయించి పెట్టుకొని పొట్టు తీసిన పల్లీలు యాడ్ చేసేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. పాకం అనేది మనకు పల్లీలోకి వెళ్ళేలాగా మొత్తం కలుపుకోవాలన్నమాట. అలాగే గ్యాస్ అనేది ఆఫ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి వేడి మీద ఉన్నప్పుడే. ఇలా మొత్తం కలిపాక బౌల్ అనేది తీసి పక్కకు పెట్టేసుకొని మంచిగా వేడి చల్లారేంత వరకు ఉంచుకోవాలి. మీడియంలో వేడి ఉండాలన్నమాట. అలాగైతేనే మనకి లడ్డూ చుట్టడానికి వీలుగా ఉంటుంది. ఈ లడ్డూ చుట్టడం కూడా వేరొక బౌల్లో వాటర్ తీసుకొని మనకి చెయ్యి అనేది తడుపుతూ లడ్డూ చుట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి పల్లి ఉండ అనేది చాలా అంటే చాలా వేడిగా ఉంటుంది కాబట్టి చెయ్యి కాలిపోతుంది. సో ఇక్కడైతే వాటర్ తీసుకొని వాటర్లో మన హ్యాండ్ అనేది డిప్ చేసుకుంటూ మనకి ఇలా లడ్డూ చుట్టుకోవాలన్నమాట మొత్తం. ఇక్కడ నేను చూపించిన విధంగా లడ్డూ చుట్టుకోండి. లడ్డు అనేది బిగుతుగా ఉండేలాగా చూసుకోవాలి. నార్మల్గా పైన పైన చుడితే లడ్డు అనేది ఇచ్చుకపోతుంది అనమాట. ఇంకా నేను చూపిస్తున్నా కదా, నేను వాటర్ ఫస్ట్ చేసుకోలేదు, తర్వాత వాటర్లో డిప్ చేశాక నేను ముద్ద చేసాను, నాకు పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలైనా పెద్దవారైనా ఎవరైనా తినొచ్చు అనమాట. ఇందులో మనకు ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా హెల్తీ. రోజుకొక లడ్డు తీసుకున్నా సరిపోతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. అలాగే మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కంటెంట్ ద్వారా మేము వీడియోస్ అప్లోడ్ చేస్తాం.